హాయ్ అండి, నేను మీ Padma. Welcome to Vanamas Kitchen. ఈరోజు మన కిచెన్లో మంచి టేస్టీ రెసిపీ చూపించబోతున్నానండి. అది పచ్చి royyalaChamadumpala pulusu. ఈ curry అన్నంలోకి తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి. రుచి అయితే ఓ రేంజ్లో ఉంటుంది. ఓసారి ట్రై చేసిన వాళ్ళు మళ్ళీ అయితే తప్పకుండా రుచి చూడాలనిపిస్తుందండి, అంత కమ్మగా ఉంటుంది. వీడియోని చివరి వరకు చూడండి. చిన్న చిన్న టిప్స్తో ఈరోజు పర్ఫెక్ట్ చామదుంపల పులుసుని చూడబోతున్నాము. ముందుగా దీనికోసం ఒక కళాయి పెట్టుకొని దీనిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం చిటపట్లాడాక ఐదారు రెబ్బల చిన్నుల్లిపాయలను కూడా దంచి వేసుకొని కొంచెం కరివేపాకు వేసి కాస్త వేగాక ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి కొంచెం దోరగా వేయించుకుందాము. ఇలా కాస్త వేగాక దీనిలోకి ఒక మూడు టమాటాలని ఇలా కాస్త మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకుందామండి. ముక్కలు వేసుకునే కంటే ఇలా గ్రేవీ వేసుకున్నాం అనుకోండి, పులుసు అనేది మనకి చాలా చిక్కగా వస్తుంది. ఇప్పుడు ఇది వేగటం కోసం ఒక టీ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అలా ఉడికిద్దాం. ఓ నిమిషం తర్వాత మనకి టమాటా అనేది బాగా ఉడికిపోయి ఆయిల్ అంతా మనకి ఇలా పైకి రిలీజ్ అయిపోతుందండి. ఈ సమయంలో దీనిలో పావు స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ కారం వేసుకుందామండి. స్పూన్ అంటే కొంచెం పెద్ద స్పూన్తో వేసుకోండి. ఇప్పుడు కారాన్ని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. కారం మన కారానికి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న దానిలో ఒక పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకొని ముందుగా నానబెట్టి తీసుకున్న గుజ్జుని కాస్త పల్చగా తీసుకొని వేసుకుంటున్నాను. మనకి ఎంత పులుసు కావాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉప్పు కారాలు ఒకసారి చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే ఈ సమయంలో ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు పులుసు అనేది కాస్త ఇలా తెరులుతున్నప్పుడు దీనిలోకి కొంచెం కారం తక్కువ ఉన్న పచ్చిమిర్చి కొంచెం ఘాటులాగా పెట్టుకుని వేసుకున్నాం అనుకోండి, పులుసు వీటిల్లోకి పట్టి పచ్చిమిర్చి అనేవి కూడా మనం నంచుకుంటూ తినేసేయచ్చు, చాలా బాగుంటాయి. ఇప్పుడు దీనిలోకి ఉడికించుకున్న చామదుంపలను వేసుకుందాం. చామదుంపలు కూడా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉడికే విధంగా ముందుగానే ఉడికించి పెట్టుకోవాలండి. ఇలా ఫోర్క్తో గుచ్చి చూస్తే చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీనిలో అలాగే రొయ్యలను కూడా ఒకేసారి వేసుకుందాం. ఇక్కడ నేను ముందుగానే ఆవగించి నిల్వ చేసుకున్న రొయ్యలు వేస్తున్నానండి. రొయ్యల్ని ఆవగించి నార్మల్ ఫ్రిడ్జ్లో నెల రోజుల పాటు ఎలా స్టోర్ చేసుకోవచ్చో ఆ వీడియో కూడా నేను చేశాను. ఆ వీడియో లింక్ అనేది కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది, కావాలంటే మీరు చూసుకోవచ్చు. అదే మీరు ఆవగించిన రొయ్యలతో కాకుండా ఫ్రెష్ రొయ్యలతో చేసుకోవాలంటే టమాటో ప్యూరీని మనం ఉడికించాం కదండి, ఆ సమయంలో prawns ని వేసి ఉడికించాక మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికిస్తే చాలండి. ఎందుకంటే అన్నీ ఉడికించినయే కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు curry రెడీ అవ్వడానికి.
కర్రీలో వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చూసుకోవచ్చు అర్థం కాని వాళ్ళు. ఇప్పుడు చివరిగా కాస్త కొత్తిమీర తరుగు చల్లేసుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఉడికిస్తే కొత్తిమీర ఫ్లేవర్ కూడా పులుసుకు పట్టి గుమగుమలాడుతూ పర్ఫెక్ట్గా పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇక సర్వింగ్ చేసేసుకోవటమే. ఈ ప్రాసెస్లో కానీ పచ్చి రొయ్యలు చామదుంపల పులుసు చేసుకున్నారంటే ప్రతి ముద్ద ఎంజాయ్ చేస్తారండి, అంత కమ్మగా ఉంటుంది. టేస్ట్ అనేది అస్సలు మర్చిపోరు. నచ్చిందా అండి ప్రాసెస్ వీడియో టిప్స్? నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నచ్చే మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.